మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రంలో కూరగాయల మార్కెట్ సెంటర్లో ఉన్న భద్రకాళి వైన్స్లో భారీ చోరీ చోటు చేసుకుంది. వైన్స్ నిర్వాహకులు వెల్లడించిన సమాచారం ప్రకారం చోరీలు దుకాణంలోకి ప్రవేశించి రూపాయలు రెండు వైన్స్ నిర్వాహకులు వెల్లడించిన సమాచారం ప్రకారం చోరులు దుకాణంలోకి ప్రవేశించి ఇరవై వేల నగదు, సుమారు రెండు లక్షల విలువైన మద్యం సీసాలను అపహరించారని వైన్ షాప్ యజమానులు తెలిపారు. ఈ ఘటనపై వెంటనే స్పందించిన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఎస్ఐ ఉపేందర్ తెలిపారు. సంఘటనా స్థలంలో క్లూస్ టీంను రంగంలోకి దించి ఫింగర్ ప్రింట్లు, ఇతర ఆధారాలను సేకరిస్తున్నామని, చోరీ సంఘటన రాత్రి ఒకటి గంటకు సమయంలో జరిగినట్లు పోలీసులు భావిస్తున్నారు. ప్రస్తుతం పోలీసులు విచారణను ముమ్మరం చేసి నిందితులను పట్టుకోవడం కోసం గట్టి ప్రయత్నాలు చేస్తున్నారన్నారు. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
ఒకటి హండ్రెడ్ పేపర్ మీద వాడు ఎక్కువ హండ్రెడ్ పేపర్లే టార్గెట్ చేసి
ఎంత ఉండే ఎంత పోయిండ్రు?
ఇక ఎంతో మరి మళ్ళీ నిన్న రాలే. ఇగో ఇటు ఈ హై రేంజ్ మందు మొత్తం ఇక పైన పెట్టాం.
దొరుకుతారులే, తెలిసిన వాళ్ళే. ఈ నుంచి ఈ నుంచి ఈ నుంచి
వాడు బాక్సుల మించి నడిచిండంటే.
బాక్స్ నుంచి వచ్చింది.
బరువే ఊడవీకడానికి అది చేసిండు. వాడు టవల్ పట్టుకొని
ఫేస్ కట్టుకున్నాడు, లైట్ ఆఫ్ చేసిండు, వచ్చి కెమెరా తీసేస్తాడు చూడండి.
బంద్ చేసిండు.